కరెంటు మరపల్లికి 24 గంటలు 48 గంటలు అవుతుంది, కరెంటు లేదు. ఇక నీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు. తాగడానికి అనువైన కార్యాలయంలో ఇప్పుడు ఏమైందంటే స్తంభాలు పడిపోయాయి వాళ్ళు అంటారు. ఇక ఆ స్తంభాలు పడిపోయాయి అంటే కూడా ఇక్కడ గేట్లు బంద్ చేయించారు. బంద్ చేసి కూడా ఇప్పటి వరకు కరెంట్ లేదు. ఇక ఇక్కడ నుంచి వాగు నుంచి లేడీస్ అందరూ ఎత్తుకుపోతున్నారు నీళ్ళు. ఓ జారి పడితే వాళ్ళు అటు పోతారు. మళ్ళీ ఇంకా ఈ దీనికైనా పరిష్కారం పెద్ద అయిపోతుంది. మన కరెంటు కరెక్ట్ 48 గంటల నుంచి కరెంటు లేదు. రాత్రిలే పగలు చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలకు దోమలు గారు చిన్నపిల్లలు తెల్లదాకా వండుకోవచ్చు. మాకు బాధ ఉన్నది, వాళ్ళకు బాధ ఉన్నది. ఒక్కోళ్ళు కూడా ఇప్పుడు ఓలా రాజకీయ నాయకులు ఇచ్చేట్టు ఇప్పుడు కనీసం ఏ గారు ఉన్నారు, వాళ్ళకు మేము ఫోన్ చేసినాం. నిన్న ఫోన్ చేస్తే మాకు కరెంట్ ఉన్నది, ఆ మరపల్లి కరెంట్ లేదా అంటున్నారు సార్.
ముసలోళ్ళకి విన్న బాధ ఉన్నది.
మరపల్లి కరెంట్ లేదంటే మీకు తెలియదా? లైన్ ఇన్స్పెక్టర్ లేరా, అంటే జేఎల్ఎం లేరా? వాళ్ళకి ఏం లేదు. మరి మాకు చాలా వరకు ఇప్పుడు ఇసుంటి వాళ్ళు పెద్ద మనుషులు నిజం తెలంగాణ పడితే ఆమె అటే పోతుంది. మనకి ఇంకో పరిష్కారం కదా. ఇవి అతను పట్టించుకోవాలి. కరెంటుకి పట్టించుకునే నాదులు లేవు, మా ఊరి పట్టించుకునే నాదులు లేవు, నీళ్ళు తాగదామని లేవు, ఏ కార్యక్రమం నీళ్ళు లేవు. ఇప్పుడు బతుకమ్మల గురించి కూడా చెరువు ఉన్నది, చెరువులో బతుకమ్మ ఇస్తే అటే పడుతుంది. ఆ బతుకమ్మల గురించి అలా.